బే ఏరియా ఆశా జ్యోతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫైవ్ కే రన్ నిర్వహించారు ఈ కార్యక్రమం ద్వారా ఫండ్ రైజ్ చేసి హెల్త్ ఎడ్యుకేషన్ ని సపోర్ట్ చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు నా పేరు వన్సీ పాలెడు ఐ ఎమ్ ద డైరెక్టర్ ఫర్ ఆశా ఇది మేము యాన్యువల్ ఫైవ్ కే టెన్ కే వన్ మైల్ ఫండ్ రైజర్ చేస్తున్నాం ఇక్కడ ద పర్పస్ ఆఫ్ దిస్ ఈస్ వి సపోర్ట్ ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ కేర్ మన ఆంధ్రాలో తెలంగాణలో అక్కడ సుమారు ఏడు వేల మంది విద్యార్థులకి మనం కనీస సదుపాయాలు కల్పిస్తున్నాము అలాగే కొన్ని వి వీ టేకప్ లైక్ జనరేషన్ యువా ఇన్ వైజాగ్ వేర్ వీ టేక్ ద చైల్డ్ బెగ్గర్స్ ఫ్రమ్ ద స్ట్రీట్ అండ్ వీ ప్రొవైడ్ షెల్టర్ అండ్ ఎడ్యుకేషన్ ఫర్ దెమ్ సో దట్ ఈస్ వన్ ఆఫ్ అవర్ బిగ్ ఇనిషియేటివ్ వీ ఆల్సో డూ మెనీ హెల్త్ కేర్ క్యాంపెయిన్స్ వీ హావ్ బిన్ డూయింగ్ వీక్లీ ఎవ్రీ సండే వి రన్ హెల్త్ కేర్ క్యాంపెయిన్ ఇన్ మధిరాఖమ్మం వేర్ ఇట్ ట్రీట్స్ లైక్ అరౌండ్ వన్ ఫిఫ్టీ పేషెంట్స్ ఎవ్రీ సండే We also started few years back women empowerment campaigns, where we have been uh, training women with uh, how they can use sewing machines, and we are providing sewing machines with them. Uh, the intent again for this uh, 5K run uh, uh, fundraiser is to support all these initiatives. So, first of all, hi, Lily. May you attend Asha Jyoti. Right? How did you feel? Namaste to your viewership and to all the volunteers. We're so grateful at Ashta Jyoti to be able to host this in Fremont. It brings our spirit together where we try to work together to help better our communities. And so I'm really proud of all the volunteers and the continued support over the years and dedication to helping others. So it makes me very inspired to see the kindness that continues to grow and thrive. And this year I heard that there's over 800 participants, which is wonderful to see how this initiative really can help others. హాయ్ అండి నా పేరు భార్గవి నేను ఆశా జ్యోతికి వాలంటీర్ని ప్రతి సంవత్సరం మేము సెప్టెంబర్ టైంలో ఇక్కడ క్వారిలెక్స్ పార్క్ ఫ్రీమౌంట్లో గ్యాదర్ అవుతాము ఇది మా ఇయర్లో మేము చేసే ఒకే ఒక్క ఛారిటీ ఫండ్ రైజర్ ఈ ఫండ్స్ నుంచి వచ్చిన డబ్బులు మొత్తం ఇండియాలో మేము చాలా కార్యక్రమాలు సపోర్ట్ చేస్తున్నాము హాయ్ నా పేరు శ్రీనివాస్ మాది నేను గత పదిహేను సంవత్సరాలు ఆశీవతి వాలంటీర్ గా పనిచేస్తున్నాను నేను మా టీం అందరు ఏంటి అంటే జస్ట్ ఒక ఆల్మోస్ట్ లైక్ వన్ వీక్ టూ వీక్స్ నుంచి ప్రిపరేషన్ వర్క్ చేస్తూ ఉంటారు ఆ టీం అంతా కూడా రాత్రి పదకొండింటి వరకు జస్ట్ ఇవన్నీ వర్క్లు చేసి త్రీ ఓ క్లాక్ లేచి ఇక్కడ పార్క్ వచ్చారు ఇక్కడ ఈ రన్ ఈవెంట్ స్టార్ట్ వచ్చేసి ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ అయితే ప్రిపర్ వర్క్ అంతా సెవెన్ థర్టీ లోపల అయిపోతుంది ఆశా ఈవెంట్ కి రోజు ఫుడ్ స్పాన్సర్ బ్రేక్ఫాస్ట్ అనమాట గారు మీరు మీ మాటలు థ్యాంక్ యూ అండి వచ్చిన పార్టిసిపెంట్స్ అందరికి వెల్కమ్ అండ్ థ్యాంక్ యూ ఇది మేము నైన్త్ ఈవెంట్ అండి ఆల్మోస్ట్ మేము ఈ ఆశా జ్యోతికి స్పాన్సర్ చేయటం ఆశా జ్యోతి ఈజ్ దే ఆర్ డూయింగ్ ఇట్ ఫర్ వెరీ గుడ్ కాజ్ ఇట్ స్టార్టెడ్ ఇన్ క్యాలిఫోర్నియా బేరియా విత్ టూ హండ్రెడ్ మెంబర్స్ నౌ పార్టిసిపెంట్స్ ఆర్ ఆల్మోస్ట్ లైక్ సెవెన్ ఫిఫ్టీ టు ఎయిట్ హండ్రెడ్ So they are may, uh, organizing very well.